ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ని ఇప్పుడు ప్రముఖ దిగ్గజ IT సంస్థ అయినటువంటి గూగుల్ సంస్థ విశాఖ కేంద్రంగా ఏర్పాటు చేయబోతోంది. విశాఖకి గూగుల్ డేటా సెంటర్ వస్తున్నటువంటి నేపథ్యంలో విశాఖ వాసుల అభిప్రాయం ఏంటి ఈ గూగుల్ డేటా సెంటర్ మీద అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం విశాఖ జిల్లా భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని ఎండాడ ప్రాంతంలో అయితే మనం ఉన్నాము. అక్కడ ఉన్నటువంటి వాసుల అభిప్రాయం ఏంటనేది వాళ్ళ వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. హాయ్ అండి, ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు శంకర్రావు.
ఓకే, ఏం చేస్తుంటారు సార్?
చిన్న పాన్ షాప్ నడిపించుకున్నాను.
ఓకే సార్, విశాఖ కేంద్రంగా చేసుకొని ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ అయితే వస్తూ ఉంది. ప్రభుత్వంతో గూగుల్ సంస్థ కూడా ఒప్పందం చేసుకుంది, అది మీకు తెలిసిందా?
తెలిసింది, ఆల్రెడీ చూశాను, ఛానల్స్ చూశాను.
ఓకే, గూగుల్ డేటా సెంటర్ ఇప్పుడు విశాఖ రావడం మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
రాబోయే తరాలకి ఉపాధి కలుగుతుంది. మన ఇంట్లో మనం ఇది చేసుకున్నట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు బయట వాడు ఇంటికి వెళ్ళి బతకవలసి వస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో మనం, మన పిల్లలు, మన మనవలు గట్టా వీళ్ళు బతకడానికి అవకాశం ఉన్న ఒక పునాది ఇది.
మీ పిల్లలు ఏం చేస్తుంటారండి?
ఎలక్ట్రికల్ ఇంజనీర్ అండి, బెంగళూరు.
ఓకే.
చిన్న అబ్బాయి యూఎస్లో చేస్తుంది, డల్లాస్లో చేస్తుంది, కంప్యూటర్ సైన్స్.
ఓకే, సో ఒకవేళ కనుక
కానీ నాకు ఇద్దరు అబ్బాయిలే, ఇద్దరు కూడా నా ఇంటి దగ్గర లేరు, నా దగ్గర లేరు. ఇప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళవలసి వస్తుంది. ఇప్పుడు రాబోయే తరాలకే పిల్లలు కూడా తల్లిదండ్రులతో పాటు ఉండాలి, చేయాలంటే వాళ్ళకి ఉపాధి ఉంటుంది, ఉండడానికి తల్లిదండ్రులకి కూడా ఫేవర్ ఉంటుంది. పిల్లలకి, పిల్లల తల్లిదండ్రులకి ఒకరి మీద ఒకరు ఫేవరబుల్ ఉంటుంది. తర్వాత నిరుద్యోగులకి మెయిన్ మన రాష్ట్రం కొద్దిగా వెనకబడి ఉన్నదని దాన్ని కూడా డెవలప్ చేసినట్టు ఉంటుంది. దీన్ని చూసి అన్ని రాష్ట్రాల కుళ్ళుకుంటున్నారు ఇప్పుడు మన ఆంధ్రాని చూసి. ఇదేంటి మనం సాధించలేదు, వీళ్ళు వచ్చి వీళ్ళకి వచ్చి వీళ్ళు ఎలాగ వచ్చింది ఏంటని వాళ్ళు ఆశ్చర్యపోయి, తర్వాత ప్రతిపక్షమైనటువంటి ఉన్న వాళ్ళు కూడాను దీన్ని వెనక్కి పంపించేదానికి ట్రైల్ చేస్తున్నారు.
అంటే గూగుల్ డేటా సెంటర్ ఇప్పుడు విశాఖ కేంద్రంగా కనుక ఏర్పాటైతే ఈ విశాఖ పర్యావరణం దెబ్బతింటదని, ఇక్కడ నీటి కొరత ఏర్పడేటువంటి అవకాశం ఉందని, విద్యుత్ కొరత వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల అంటూ వైకాపా నేతలు కొంతమంది దీని మీద ఆరోపణలు, విమర్శలు చేస్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అది ఎక్కడ ఉంటదండి, అపోజిషన్ ఉంటేనే పొజిషన్లో ఉన్న వాళ్ళకి స్ట్రాంగ్గా ఉంటుంది. కరెక్ట్గా వర్క్ చేద్దామని, కరెక్ట్గా వర్క్ చేద్దాం, వాళ్ళని మనం ఎదుర్కోవాలి, దాన్ని అవినీతిని మీద రాకూడదు, నీతిని కింద దించకూడదు అని ఒక ఐడియా మీద వర్క్ చేస్తారు పవర్లో ఉన్న వాళ్ళు. దాన్ని బట్టి పర్యావరణం అదని ఇదని ఇదని అంటే ఇక్కడ చుట్టుపక్కల కొండలు ఎక్కువ, తోటలు ఎక్కువ, కాబట్టి దానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే బ్రదర్, హాయ్ అండి,
అది.
హాయ్ సార్, నా పేరు కృష్ణమూర్తి అండి.
ఏం పేరు మీ పేరు? ఏం చేస్తుంటారు?
నేను విశాఖపట్నంలోని పీజీ రన్ చేసుకుంటూ ఉంటాను సార్ నేను.
ఓకే, ఇప్పుడు విశాఖకి గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ని అయితే తీసుకురాబోతోంది.
చెప్పండి సార్.
ప్రభుత్వంతో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంది. విశాఖకి గూగుల్ డేటా సెంటర్ రాబోతుందని తెలియగానే ఏమనిపించింది?
మాకు చాలా సంతోషం అనిపించింది సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా కృషి చేసి మన విశాఖ జిల్లా గూగుల్ డేటా సెంటర్ తీసుకురావడం వల్ల మాలాంటి చిన్న చిన్న పీజీలు రన్ చేసుకునే వాళ్ళకి చాలా ఉపాధి జరుగుతుంది. ఇతర రాష్ట్రాల నుంచి అనేక మంది యువత ఉద్యోగాల కోసం విశాఖపట్నానికి రావడం వల్ల మాకు పీజీ అవకాశాలు అనేది చాలా డెవలప్మెంట్ పెరుగుతుంది. మేము కూడా అభివృద్ధి చెందుతాం. దీనివల్ల మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. అలాగే మన యువతకి ఉద్యోగాలు రావడం గురించి కూడా మేము చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం సార్. దీని తరపు నుంచి మేము చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
ఓకే, నిజంగా చెప్పండి, అంటే విశాఖ కేంద్రంగా చేసుకొని ఇప్పుడు 6 లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు అయితే వస్తున్నాయి. గూగుల్ డేటా సెంటర్తో పాటుగా టీసీఎస్ డేటా సెంటర్ రాబోతుంది, సిఫీకి సంబంధించిన డేటా సెంటర్ రాబోతుంది, ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఇక్కడికి రాబోతూ ఉన్నాయి. సో మీలాంటి పీజీలు రన్ చేసే వారికి బిజినెస్ పెరుగుతుంది, అలాగే ఈ విశాఖ నగరం అభివృద్ధి జరుగుతుంది, ఇక్కడ ఎంతో మందికి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతూ ఉంటాయి. దీని మీద ఏమంటారు?
ఇదే కదా సార్ కావాల్సింది కూడా. ప్రజెంట్ ఇప్పుడు యువతకి మన ఆంధ్ర రాష్ట్రంలో కావాల్సింది కూడా యువతకి ఉద్యోగాలు అనేది ఎంత ఎక్కువగా వస్తే మా అలాంటి చిన్న చిన్న వ్యాపారస్తులకి అంత ఉపాధి అవకాశాలు దొరుకుతాయి మాకు. దాని గురించి మేము చాలా సంతోషంగా ఉన్నాం sir.
Right, thank you sir.
Thank you sir, thank you.
నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
సార్ చెప్పండి. నా పేరు శ్రీనివాస్ అండి.
ఏం చేస్తుంటారు సార్?
నాది వ్యాపారం sir, suppliers, catering, decorations.
Suppliers Okay sir, ఇప్పుడు విశాఖ కేంద్రంగా చేసుకొని గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేయబోతోంది.
Okay,
దానికోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కూడా ఒప్పందం కుదుర్చుకుంది. గూగుల్ డేటా సెంటర్ విశాఖ రాబోతుందని తెలియగానే ఏమనిపించింది మీకు?
చాలా బాగుందండి. అంటే ఎందుకంటే ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి ఏదో దేశాలు తిరుగుతున్నారు. అదేదో మన దగ్గర మన విశాఖపట్నంలోనే బాగుంది కదా, చాలా బాగా ప్లాన్ చేశారు ఆయన. చాలా బాగుంది, చాలా మంది ఉద్యోగాలు వస్తాయి, చాలా చక్కగా ఉంది.
ఓకే, అంటే విశాఖ వేదికగా ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ కనుక ఏర్పాటైతే ప్రత్యక్షంగా పరోక్షంగా 2 లక్షల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి. మీలాంటి చిరు వ్యాపారులు ఎవరైతే ఉంటారో వారు కూడా
మాకు కూడా డెవలపింగ్ ఉంటుంది, మాకు డెవలపింగ్ ఉంటుంది, వాళ్ళు కూడా ఉద్యోగాలు వస్తాయి. విశాఖపట్నం అంటే వదిలి వెళ్ళే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, కానీ మన దగ్గర వస్తుందని చెప్పేసి చాలా ఆనందం కూడా ఉంది. మా వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నారు, అంటే అమెరికా వెళ్ళే వాళ్ళు, మా చెన్నైలో ఉన్నారు, చైనా వాళ్ళలో ఉన్నారు. అంటే మా ఫ్యామిలీ అంటే వాళ్ళందరూ కూడా విశాఖపట్నం వచ్చేస్తాం, ఇంకెందుకు మాకే ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి వాళ్ళు కూడా ఆనందపడుతున్నారు.
రైట్.
నా పేరు శ్రీనివాస్ అండి. హాయ్ అండి.
ఎక్కడ సార్ మీది?
మాది ఎండాడ గ్రామం.
సార్, విశాఖ కేంద్రంగా చేసుకొని గూగుల్ అతిపెద్ద డేటా సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయబోతోంది, మీకు తెలిసిందా?
తెలిసిందండి. చాలా ఆనందించవలసిన విషయం ఇది. దీనివల్ల మనం పిల్లలు ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సి వస్తుంది. అది ఏదో ఇక్కడ విశాఖపట్నం ఎంత అభివృద్ధి చెందుతుంటే ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేసుకోని అవసరం లేదు. అంటే తల్లిదండ్రులు ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర ఇప్పుడు చాలా బాధపడుతున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళందరికీ చాలా ఆనందించవలసిన విషయం ఇది. మేమైతే చాలా బాగా డెవలప్ అవుతుంది విశాఖపట్నం.
అత్యధికంగా నెక్స్ట్ మన దేశంలోనే ఇంత ఎఫ్డిఐలు రావడం అంటే చాలా గొప్ప విషయం ఇది. అందుకు మన కూటమి ప్రభుత్వం చాలా కృషి చేసిందనే చెప్పాలి. నాకు తెలిసినంత మట్టుకు లాస్ట్ ఇయర్ నవంబర్ నుంచి కరెక్ట్గా 1 ఇయర్ ఎంత అవుతుంది, ఈ నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు చాలా కృషి చేశారు దీని గురించి. దీనివల్ల ఏంటంటే మన పిల్లల భవిష్యత్తు గ్రోత్ కనిపిస్తుంది. ఇప్పుడు చాలా బాధపడుతున్నారు, ఈ ఎక్కడికో వెళ్ళి వాళ్ళు తరిమేస్తున్నారు. అదంతా ఇప్పుడు మన దగ్గరే ఉండి మనమే గ్రోత్ అయ్యేటట్టు మన యువశక్తి అంతా మన దగ్గరే ఉంటుంది, దేశం అగ్రస్థానంలోకి వెళ్తుంది అనేసి నేను ఆశిస్తున్నానండి. ఇది
ఓకే, నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ 15 నెలల కాలంలో చూసుకున్నట్లయితే 12 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి రూపంలో వస్తే కేవలం విశాఖ కేంద్రంగా చేసుకుని 6 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వచ్చాయి. అందులోనూ 3 లక్షల కోట్ల రూపాయలు ఇప్పుడు డేటా సెంటర్ల రూపంలో పెట్టుబడులుగా వస్తూ ఉన్నాయి. నిజంగా విశాఖకి ఇంత పెద్ద మొత్తంలో పెట్టుబడులు రావడాన్ని మీరు ఎలా చూస్తారు?
నేను ఇందాకే చెప్పాను కదండి, చాలా ఆనందించవలసిన విషయం ఇది. ఇంకా ఇయే కాదండి, ఇంకా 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 చాలా కంపెనీలు వస్తాయి. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ఒక్కటే కాదు, దానికి రిలేటెడ్గా బోల్డ్ అని కంపెనీలు ఉన్నాయి వస్తాయి. దీనివల్ల చాలా పెట్టుబడులు పెరుగుతాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. మన దేశం కూడా ఒక రాష్ట్రం అనే కాదు, మన విశాఖపట్నం అన్న ఒకటి కాదు, మన దేశమే కూడా కొద్దిగా గ్రోత్ అయ్యే ఛాన్స్ ఉందండి చాలా మట్టుకి.
Okay, thank you.
దీనివల్ల చాలా అభివృద్ధి చెందుతుందని నేను ఆశిస్తున్నాను. నా పిల్లలు ఇప్పుడు ఎక్కడెక్కడికో వెళ్ళి ఎత్తుక్కోవాల్సి వస్తుంది అనేసి నేను బాధపడేవాడిని. కానీ ఇప్పుడు నా ఇంటి దగ్గరలోనే నాకు జరుగుతుందని, ఆనందిస్తున్నాను.